ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 71వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 10 నామాలతో కీర్తించబడ్డాడు. బ్రహ్మణ్యో బ్రహ్మకృద్బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ వివర్ధన బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియ. బ్రహ్మణ్య తపో వేదాశ్చ విప్రాశ్చ జ్ఞానం చ బ్రహ్మ సంజ్ఞితం తేభ్యో హితత్వాద్ బ్రహ్మణ్య అన్నది శృతి వివరణ. తపస్సు, వేదం, విప్రులు, జ్ఞానం అన్నవి బ్రహ్మస్వరూపాలని మహర్షుల వాక్కు. బ్రహ్మ గుణ భావములను ఇవి వివరిస్తాయి, బ్రహ్మానుభవ సిద్ధికి సహకరిస్తాయి. ఈ రీతిగా బ్రహ్మను ఉపాసించుటయందు సహకరించు తపసాదులందు ఆపేక్షతను ప్రేరేపించి భావస్ఫూర్తిని బ్రహ్మణ్యంగా చెప్పబడింది. విశ్వమందంతటా నిండి వ్యాపించియున్న పరమాత్మ చిన్మయుడు, సూక్ష్మాతి సూక్ష్ముడు. ఇట్టి పరమాత్మను అనుభవమునకు అవగాహనకు తెచ్చుకొనుట క్రమంలో సాధకుడు చూపు తీవ్రతర ఆలోచన ఆవేదనల రూపం తపస్సు. రామాయణంలో శ్రీరాముడు హనుమంతుడు ప్రదర్శించిన తీవ్రతర కృషి ఆవేదనలను తపస్సుగా భావించుట సమంజసం. వేదం పరమాత్మ జ్ఞానమును అందించింది. దానికి మంత్రస్ఫూర్తిని అందించి గురు శిష్య పరంపరంగా విస్తరించారు విప్రులు. విప్రత్వం. ఈ రీతిగా బ్రహ్మను ఉపాసించుటకు సహకరించు తపసాదులందు పెంచుకొను ప్రియత్వ భావం బ్రహ్మణ్యం. దాని రూపమే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం బ్రహ్మకృత్. బ్రహ్మణ్యో బ్రహ్మకృత్. బ్రహ్మను తయారు చేయుటకు కారణమైనది తపస్సు, వేదం, విప్రత్వం. బ్రహ్మను ప్రతిపాదించునవి బ్రహ్మ సమానములు. పరమాత్మ జ్ఞానమూలములగు వేదాదులను మనకందించిన శ్రీ వేదవ్యాస భగవానుడు బ్రహ్మకృత్యుడు. అనగా ప్రణవనాదం నుండి వేద వాంగ్మయాన్ని ఆవిష్కరించిన శ్రీ వ్యాసదేవుడు బ్రహ్మకృత్యుడు. వేదముల ద్వారా యజ్ఞయాగాదులు విస్తరించి ప్రవర్తిస్తూ ఉన్నాయి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే అనుక్రమంలో వేద నిర్మాతయగు శ్రీ మహావిష్ణువే బ్రహ్మకృత్యుడు. తదుపరి నామం బ్రహ్మ.
బ్రహ్మణ్యో బ్రహ్మకుద్ బ్రహ్మ. ఆకాశాది పంచభూతములు సత్వరజ తమోగుణముల చేరికచే దేవ మానవ పశుపక్షాదులు పర్వతాదులు నదీనదములు సూర్య చంద్ర తారకాదులతో కూడినదే ఈ సృష్టి. పరమాత్మ సంకల్పమే సమస్త విశ్వసృష్టి. దీనికి కారణమైనవాడు చతుర్ముఖ బ్రహ్మ మూర్తిమంతుడు. సృష్టి వికాసం విస్తరణను సూచించును బ్రహ్మగారి నాలుగు ముఖాలు. నాలుగు వేదాలకు కూడా చతుర్ముఖములను సంకేతంగా చెప్పబడ్డాయి. ముఖం అనగా నోరని అర్థం. వేదోచ్చారణకు సంకేతం వదనం. వదురునది ఏదో అదే వదనం, ముఖం. నానావిధ సృష్టికర్తయగు చతుర్ముఖ బ్రహ్మ శ్రీ మహావిష్ణువు కుమారుడు. ఇట్టి పద్మనాభుడగు శ్రీ మహావిష్ణువు బ్రహ్మాగా కీర్తించబడ్డాడు. తదుపరి నామం బ్రహ్మ. బ్రహ్మణ్యో బ్రహ్మకుద్బ్రహ్మ బ్రహ్మ. అజాయమానో బహుదా విజాయత ఏకం సత్విప్రాహ బహుదా వదంతి అని నిర్వచించబడిన పరమాత్మయే బ్రహ్మగా కీర్తించబడ్డాడు. కేవలం జ్ఞానానందమూర్తి, సనాతనుడు. ఈతని శక్తి చైతన్యమే సర్వమును ప్రవర్తింపజేయుచున్నది. ప్రస్తుతం సులభంగా గ్రహించుటకు ఈతడు అను పుంలింగంతో సూచించబడింది బ్రహ్మపదం. వాస్తవానికి ఎటువంటి రూపనామములు లేని శుద్ధ తత్వమే బ్రహ్మం. దీనినే నారద మహర్షి శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ అంటూ కీర్తించాడు. ఇట్టి శుద్ధ బ్రహ్మమూర్తిమంతమే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం బ్రహ్మ వివర్ధన. బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మా బ్రహ్మ బ్రహ్మ వివర్ధన. వేదమే బ్రహ్మం, బ్రహ్మమే వేదం. ఇట్టి వేదము అనంతమైనది. దీనిని తెలియుట ఎవరి తరం కాదు. అనంతమైన వేదాన్ని, దాని విస్తరణను మననం చేసుకొనుట ద్వారా వేద వైభవాన్ని చాటుట, వేద సంరక్షణ చేయుట అనునవి వేదోద్ధారణ కృత్యాలు. దీనిని సాధించునట్టి పరమాత్మయే బ్రహ్మ వివర్ధనుడు. వేద విస్తరణను పరిశీలించగా వేదములు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం. ఈ నాలుగు వేదాలకు ఉపవేదాలు క్రమంగా అర్థ, ధనుర్, గాంధర్వ, ఆయుర్వేదాలు. శిక్ష, వ్యాకరణం, నిరుక్తం, జ్యోతిష్యం, కల్పం, ఛందస్సు అన్నవి వేదాంగాలుగా చెప్పబడ్డాయి. వేదాల సారమునందించు ఉపనిషత్తులు ఆత్మతత్వాన్ని వివరిస్తాయి. పురాణాలు, ఇతిహాసములతో కూడినదే వేద వాంగ్మయం. బ్రహ్మస్వరూపమైన వేద వాంగ్మయాన్ని గురుముఖతః చక్కగా అధ్యయనం చేయుచు శిష్య ప్రశిష్య పరంపరంగా విస్తరింపజేయుట బ్రహ్మ వివర్ధనం. దానికి కారకుడు శ్రీ మహావిష్ణువు బ్రహ్మ వివర్ధనుడు.
తదుపరి నామం బ్రహ్మవిద్. బ్రహ్మణ్యో బ్రహ్మకృద్ బ్రహ్మ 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 వివర్ధన బ్రహ్మవిద్. బ్రహ్మమునకు బ్రహ్మ పదార్థమునకు భేదం లేదన్నది ఋషివాక్కు. వేదం అనంతమైనది, అనంతా వేదాహ అని శృతివాక్కు. అనంతమైన వేదాలను గురు శిష్య పరంపరంగా అధ్యయనం చేసిన వేదార్థ భావం స్పష్టమవుతుంది. స్ఫుటమైన వేద విజ్ఞానం శాస్త్ర ప్రమాణం ద్వారా విచారణ చేసిన వేళ బ్రహ్మతత్వం రూఢి అవుతుంది, అనుభవ సిద్ధమవుతుంది. దీనినే శృతులు వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థమని ప్రకటించాయి. ప్రజ్ఞానం బ్రహ్మ అని కదా శృతివాక్యం. వేదైశ్చ సర్వః అహమేవ వేద్యో వేదాంతకృత్ వేద విదేవ చాహం. వేదవేత్త, వేదస్వరూపం, వేదవేద్యుడను, చివరకు వేదముల చేత తెలియబడు పరతత్వమును నేనే అవును అని గీతాచార్యుని సందేశం. ఈ క్రమంగా శ్రీ మహావిష్ణువు బ్రహ్మవిదుడు, బ్రహ్మ. తదుపరి నామం బ్రాహ్మణ. బ్రహ్మణ్యో బ్రహ్మకృద్ బ్రహ్మ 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 వివర్ధన బ్రహ్మవిద్ బ్రాహ్మణో. బ్రాహ్మణం జగత్ తదస్యస్తీతి బ్రాహ్మణ్యో విష్ణు. బ్రహ్మచేత సృష్టించబడిన సర్వ జగత్తును బ్రాహ్మణంగా ప్రకటించబడింది. బ్రాహ్మణం అనగా జగత్తు. జగత్తునందు చైతన్యంగా నిండిన పరమాత్మయే బ్రాహ్మణుడు. మరో విధంగా బ్రహ్మ నయతీతి బ్రాహ్మణ. తపస్సు, వేదాధ్యయనం, యజ్ఞయాగాది నిర్వహణ బ్రహ్మవేత్తలుగా బ్రాహ్మణులు కీర్తి పొందారు. చివరకు బ్రహ్మజ్ఞానినా బ్రాహ్మణ, బ్రహ్మం బ్రహ్మజ్ఞానం తానైన శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణుడు కూడా. కపిలుడు, శ్రీ దత్తాత్రేయులు బ్రాహ్మణావతారాలు వేద విజ్ఞానాన్ని బోధించారు. తదుపరి నామం బ్రహ్మీ. బ్రహ్మణ్యో బ్రహ్మకృద్ బ్రహ్మ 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 వివర్ధన బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మీ. సత్యమనంతం బ్రహ్మ. బ్రహ్మం యొక్క భావం శుద్ధ స్ఫటిక సంకాసం. అందులో లేశమాత్రమైన దోషము లేనిది, దోషం ఏమాత్రం అంటనిది ఏదో అదే శుద్ధ స్ఫటికం. పరిశుద్ధ సత్వమునకు నిర్మలత్వమునకు సంకేతం స్ఫటికం. అదే పరమ పావనం. పరమ పావన గుణమే పరమాత్మలోని బ్రహ్మీభావం. మరొక విధంగా ప్రతిరూపంలో ప్రవర్తించు చైతన్య శక్తియే బ్రహ్మీతత్వం. బ్రహ్మయందు బ్రాహ్మీగను, విష్ణువునందు వైష్ణవిగను, శివునిలో శివానిగను, ఇంద్రునిలో ఇంద్రాణిగను శక్తితత్వం ప్రకాశిస్తూ ఉంది. ఈ రీతిగా సర్వమునందు ఉండి సర్వమును ప్రవర్తింపజేయుచున్నది, నడిపించుచున్నదేదో ఆ శక్తి చైతన్యమే బ్రహ్మీ బ్రాహ్మీతత్వం. దీనినే కాళిదాసు శివశక్తియుక్తో భవతి అని కీర్తించాడు.
తదుపరి నామం బ్రహ్మణ్యః. బ్రహ్మణ్యో బ్రహ్మకుద్బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ వివర్ధనః బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో. బ్రహ్మను తెలిసినవాడు బ్రహ్మజ్ఞుడు. ఈ సమస్త చరాచర జగత్తును కల్పించి దానియందు సర్వదా ప్రవర్తించుచుండు పరమేశ్వర చైతన్యమే బ్రహ్మం. సర్వులందు సర్వమునందు వ్యాపించియున్నను లేశమాత్రం అజ్ఞానమాలిన్యమంటని పరమాత్మయే బ్రహ్మం. సర్వకారణములకు కార్యములకు మూలకారణమైనను ఏ కార్యమునందు కర్తృత్వతాభావం అనగా నేను చేశాను అన్న అహంకార భావం ఏమాత్రం లేని సాక్షి బ్రహ్మం. లోకాతీతుడు, గుణాతీతుడు, సర్వాతీతుడగూచు నిత్య సత్యమూర్తి నిర్మలుడు చైతన్యాంశయే బ్రహ్మ. బుద్ధి జీవులందు నేను నేనను ఆత్మభావనే బ్రహ్మభావం. ఈ రీతిగా తన్ను తాను సమగ్రంగా తెలిసినవాడు, తన సృష్టిని గురించి తెలిసినవాడు, జ్ఞానవంతుడు ఎవడో ఆయనే బ్రహ్మజ్ఞుడు. తదుపరి నామం బ్రాహ్మణ ప్రియ. బ్రహ్మను చక్కగా తెలిసినవాడు, వేదజ్ఞాన తత్పరుడు, లోకక్షేమం కోరి యజ్ఞదాన తపస్సులను ఆచరించువాడు బ్రాహ్మణుడు. సర్వమునందు వ్యాపించి సర్వమును ప్రకాశింపజేయు ఈశ్వర చైతన్యమే బ్రాహ్మణుడు. ఇట్టివారే కపిలాది మహర్షులు, జనకాది రాజులు, శిబి, రామచంద్రుల వంటి ధర్మస్వరూపులు. వీరి యందు ప్రియత్వమును కలిగిన శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ ప్రియుడు. పరోపకారం, రుజువర్తన, సత్యవాక్ పరిపాలనయే దైవత్వ లక్షణాలు, బ్రాహ్మణ గుణభావాలు. వీటి యందు ప్రీతి కలిగిన వాడు బ్రాహ్మణులు. ఆ బ్రాహ్మణుల యందు బ్రాహ్మణత్వమందు ప్రీతిని చూపు శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ ప్రియుడు. వేదం, వేదాధ్యయనం, యజ్ఞదాన తపస్సులు వాటి వలన కలుగు ఫలితం కూడా బ్రహ్మం. బ్రహ్మంను తెలిసినవాడు కూడా బ్రహ్మయే అన్నది బ్రహ్మతత్వం. బ్రహ్మతత్వం సర్వత్రా వ్యాపించుటచే విష్ణుతత్వంగా ప్రకాశిస్తోంది. అదే శ్రేయస్కరం, శివప్రదం. బ్రహ్మణ్యో బ్రహ్మకృద్బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ వివర్ధనః బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః.